సరిగ్గా ఇదే రోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు రాయపాటి సాంబశివరావు గారు సహకారంతో ఒక ఆర్చి నిర్మాణం చేపడితే వైసీపీ అరాచక పరిపాలన, విధ్వంస పరిపాలన సాక్ష్యంగా ఆ రోజు ఈ ఆర్చిని కూలగొట్టడం జరిగింది. ఈ అరాచక గుర్తుల్ని చెరిపివేస్తూ ఇక్కడ మళ్ళీ కూడా నూతన నిర్మాణం చేపట్టారు రెంటచింతల మరి వంతు సుమంత్ గారి నాన్నగారు ఆదిరెడ్డి గారు. ఈ సందర్భంలో వైసీపీ రౌడీ మొక్కలకు ఒకటే చెప్తున్నా, మీకు 6 నెలల సమయం ఇచ్చాం, విధానాలు మార్చుకోకపోతే ఏం జరగాలో అది జరుగుతుంది. అధికారం ఈరోజు మాకు ఉంది. మా ప్రియతమ ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి ఈ విధ్వంస పరిపాలన ఆనవాళ్ళని చెరిపివేయాలి, వ్యవస్థల్ని చక్కదిద్దాలి, రాష్ట్రాన్ని ముందుకు నడపాలి, రాష్ట్రంలో ప్రజలని ఆదుకోవాలి అని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు 75 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆర్థిక లోటు 11 లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచితే రాజ్యాంగబద్ధంగా మేము పనిచేస్తున్నాం కాబట్టే మీరు ఈ 6 నెలలు కూడా స్వేచ్ఛగా తిరగలిగారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను. ఒక్క కనుసైగా చేస్తుంటే ఆ రోజు ఒక్క 4 రోజులు చంద్రబాబు నాయుడు గారు ఉదాసీనంగా వ్యవహరించుంటే ఈ వైసీపీ గూండాలు, రౌడీలు రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు చేసిన దోపిడీలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, వేధింపులు, సాధింపులు ఇవన్నీ కూడా ప్రజలు, ఈ పల్నాడు ప్రాంత ప్రజలు జీవితాంతం మర్చిపోరు. మొన్న ఎర్రగొండపాలెం కనెక్టివిటీ రోడ్డును దాన్ని శంకుస్థాపన చేశారు. 25 కోట్ల రూపాయలతో కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొని వచ్చారు గౌరవ ఎంపీ గారు. 120 కోట్ల రూపాయలతోటి ఒక 4 రోడ్లని వెడల్పు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అభివృద్ధి 2 గిరిజన హాస్పిటల్స్ తీసుకొని వచ్చారు. 100 పడకల ఆసుపత్రి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. వరికపూడిసెల ప్రాజెక్టు కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొన్న 15 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలపడం జరిగింది. అన్ని వర్గాల్ని సప్లాన్ నిధుల్ని మళ్లించారు. అన్ని వర్గాల్ని మోసం చేశారు. ఉద్యోగస్తుల్ని మోసం చేశారు. నిరుద్యోగ యువతని మోసం చేశారు. ఇంకా సిగ్గు లేకుండా రోడ్లు ఎక్కుతారా? ప్రజలు చెప్పు తీసుకొని కొడతారు మిమ్మల్ని. డ్వాక్రా మహిళల రూపాయి పొదుపుని కూడా దోచుకున్నాడు. సిగ్గని పీటలా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, కబడ్దార్. ఈరోజు కూడా శాంతియుతంగా ఉంటే పల్లెల్లో మా వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు. ఒక్కొక్కటి సంగతి తేలుస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఒక్కరోజు అవకాశం ఇస్తే ఊర్లో వదిలి బయట పారిపోతారు మీరు. సమాజం ప్రశాంతంగా ఉండాలి. పల్నాడులో ఫ్యాక్షన్ దుర్మార్గపు ఆనవాళ్లను తుడిచివేయాలి అని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు 4.5 కోట్ల రూపాయలతోటి ఇక్కడ గిరిజన సంక్షేమ స్కూల్ని తీసుకొచ్చాం. ఈ సందర్భంలో 6 నెలలైంది మమ్మల్ని ఏమి పీకారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. చట్టం మిమ్మల్ని ఏం పీకాలో అది పీకుద్ది, తొందరపడద్దు, అందరికీ వడ్డనుంటుందని చెప్పేసి తప్పు చేసిన ప్రతి వ్యక్తిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఏం అడ్డం వచ్చిందని మీ కళ్ళకి పొరలు గమ్మి ప్రజావేదికతో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చివేతతోటి పరిపాలన సాగిస్తే మీరు ఇక్కడ ఆర్చి నిర్మాణాన్ని కూల్చేయటం, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ధ్వంసం చేసి మాయం చేయటం, ఇది మీ పరిపాలన. ఎన్ని అరాచకాలు చేశారు. కరోనా టైంలో 650 రూపాయలు, 600 రూపాయలు ఒక చీప్ లిక్కర్ బాటిల్ని చేసి పేదవాడి రక్తాన్ని తాగిన వాళ్ళు మీరు. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజల నెత్తిన భారాన్ని మోపిన వాళ్ళు మీరు. రైతుల భూములను దోపిడీ చేసిన వాళ్ళు మీరు. వరికపూడిసెల ప్రాజెక్టు తేకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని 1కి 4 సార్లు సవాలు చేసిన రామకృష్ణారెడ్డి, సిగ్గుందా నీకు? మొన్న మాట్లాడావు కదా ఎన్నికల్లో, నేనంటూ ఓడిపోతే రాజకీయాల్లో శాశ్వతంగా తప్పుకుంటానని, గుర్తులేదా నీకు? ఈ సిగ్గులేని నాయకుడా మీకు ఆదర్శం వైసీపీ నాయకులారా? ఈ రాష్ట్ర పరిస్థితిని గాడిలో పెట్టడానికి అహర్నిశలు ఈ వయసులో ఆయన పాటుపడతా ఉన్నారు. మమ్మల్ని కూడా అదే బాటలో అభివృద్ధి, సంక్షేమం, ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ ముందుకు పోవాలని వారి ఆదేశం మేర ఈరోజు మేము పనిచేస్తూ ఉంటే దాన్ని చేతగానితనంగా భావించి అవాకులు చవాకులు వెళ్తున్న వైసీపీ నాయకులకు ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్టు సృష్టించే సోషల్ మీడియా చెంచాగాళ్లకు కూడా చెప్తా ఉన్నాను, ఒక్క కనుసైగా చేస్తే మిమ్మల్ని తుక్కు రేగ కొడతారు. మీరు చేసిన అరాచకాలు అటువంటి. కానీ చట్టం అనేది ఒకటి ఉంది, ఆ చట్టాన్ని గౌరవించి మేము పనిచేసే వ్యక్తులం. కృష్ణదేవరాయలు గారు అనేక సమస్యల మీద మేము చర్చించాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, సబ్స్టేషన్లు, టెలికాం టవర్స్, రైల్వే, మెడికల్, ఏ ఒక్క రంగాన్ని కూడా వదిలిపెట్టకుండా సమీక్షించాం. మీ 5 ఏళ్ల పరిపాలనలో ఏ రోజన్నా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఒక్క గంట ఆలోచించారా? నిరంతరం దీనిలో ఎంత దోచుకుందామనే ఆలోచనతోటే మీ ఆనాటి జగన్మోహన్ రెడ్డి మీ అందరూ కూడా ఆలోచన చేశారు తప్పే ప్రజా సంక్షేమం పట్ల కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల కానీ ఏ ఒక్క రోజైనా ఆలోచన చేశారా? నేను ఇదే సందర్భంలో చెప్తా ఉన్నాం, మీకు ధైర్యం ఉంటే ఇంకొకసారి ధర్నాకి రండి, మేము ఎదురొస్తాం, అక్కడే కూర్చుందాం, ఎవరు ఏం చేశారో అక్కడే తేలుద్దాం.
మీరు అసత్యాలు మాట్లాడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోము. మతాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం కాదు జగన్మోహన్ రెడ్డి అంటుకో. సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తికి మనం చేసే పని వలన ఉపయోగం జరిగినప్పుడే అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని పార్టీల వారికి, అన్ని ప్రాంతాల వారికి మరి న్యాయం జరిగినప్పుడే అది సామాజిక న్యాయం అవుతుంది తప్పితే మీలాగా బస్సు యాత్రలు చేస్తే సామాజిక న్యాయం రాదు. ఈరోజు మేము తెచ్చే ప్రాజెక్టులో ఆ సాగునీరు లబ్ధి పొందేవాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటారు, అన్ని కులాల వారు ఉంటారు, అన్ని మతాల వారు ఉంటారు. మేము తీసుకురాబోయే హాస్పిటల్స్లో అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది. మీలాగా ఈరోజు మా దగ్గరికి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అనేక మంది వస్తూ ఉన్నారు. ఎవరు వచ్చినా మేము సంతకం పెట్టి పంపిస్తా ఉన్నాం. ఈరోజు ఆరోగ్యశ్రీ అటకెక్కే పరిస్థితి వచ్చింది అంటే మీ అనాలోచితన, అలాగే మీ దుర్మార్గపు పరిపాలనకి ఫలితంగా ఈరోజు ఆరోగ్యశ్రీ అటకెక్కే పరిస్థితి ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ ఏళ్లగా ప్రజా విద్యార్థుల కోసం చెల్లించలేదు, వాటి పరిస్థితి అలానే ఉంది. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు పొదుపు చేసుకునే రోజుకి ఒక్క రూపాయిని కూడా దోచుకున్న దొంగవి నువ్వు. మీరు రైతు సమస్యల పట్ల, విద్యుత్ సమస్యల పట్ల ఆందోళనగా మీ మొహాలకు సిగ్గనిపించడం లేదా? మరి చర్చకు రండి. దమ్ము, ధైర్యం, మగతనం మీ కాడుంటే తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మీరు మీ అరాచక పరిపాలన వలన, మీ చేతగానితనం వలన ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో, ఎన్ని ఇబ్బందులు ఈరోజు పడుతుందో అంకెలతో సహా మీకు చూపిస్తాము. చేతనైతే చర్చకు రండి. రోడ్లెక్కి స్టంటులు చేయటం కాదు. ఇంకొకసారి రోడ్లెక్కితే ఇక్కడే నిలదీస్తాం ఈ వైసీపీ నాయకుల్ని. ఖబర్దార్, ఇక్కడే గల్లా పట్టుకొని సమాధానం అడుగుతాం. మీరు ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచారు? రైతుల కోసం మీరేం చేశారు? ఒక ఎకరాకి నీళ్లు ఇచ్చారు ఈ రాష్ట్రంలో?